అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్, వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ గురించి మాట్లాడదలుచుకున్నాను. ఫస్ట్ వన్ ఆంధ్రజ్యోతిలో ఈ విధంగా పబ్లిష్ అయింది. డిఎస్సి అభ్యర్థులందరూ విద్యా అధికులే. మెగా డిఎస్సి రాసిన వారిలో ఎక్కువ మంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివిన వారే ఉన్నారు. మొత్తం అభ్యర్థుల్లో 89.64% మంది పీజీ చదివిన వారు ఉన్నట్టు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. మెగా డిఎస్సికి అప్లై చేసుకున్న వారిలో వీళ్ళ శాతం సుమారు 90% మంది ఉన్నారు. ఈ సమస్య ప్రధానంగా ఉత్పన్నం అవడానికి కారణం ఏమిటంటే, గత 5 సంవత్సరాల్లో ఏపీలో నిరుద్యోగ సమస్య అనేది విపరీతంగా పెరిగిపోయింది. ఎటువంటి నోటిఫికేషన్స్ అనేవి లైక్ ఏపీపీఎస్సి కానీ డిఎస్సి కానీ లేకపోవడంతో చాలా వరకు పీజీ చదివిన వారు కూడా డైట్ బీఈడీలో చదువుకొని టీచర్ ఎలాగైనా సాధించాలి, టీచర్ ఉద్యోగం అయితే సమాజంలో ఒక మంచి గుర్తింపు ఉంటుందనే ఉద్దేశంతో పీజీ చదివిన వారు కూడా డిఎస్సి వైపు రావడం అయితే జరిగింది. ఇది ప్రధానమైన కారణమని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇంకొక చూసుకున్నట్లయితే ఒక్కొక్క పోస్టుకు 35 మంది పోటీ. డిఎస్సిలో 3,37,000 మందిలో ఒక్కొక్క పోస్టుకి 35 మంది చొప్పున పోటీ పడుతున్నారు. టీచర్ పోస్టులకు ఇంజనీరింగ్ అభ్యర్థులు పోటీ అనే ఆర్టికల్ ఈనాడు పేపర్లో రావడం జరిగింది. అందరు కూడా వాచ్ చేసిన ప్రతి అభ్యర్థికి నేను చేసిన మనవి ఏంటంటే, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.